మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం.
పరిశుద్ధుల అగుటకే
పరిశుద్ధుల అగుటకై దేవుడు మనలను పిలిచెను.
దేవుడు మనల్ని పిలిచెను.
దేవుడు మనకి ఎందుకు పిలిచాడంటే చెప్పండి. సంగమా, జూటూరు సంగమా, దేవుడు మనందరికీ ఎందుకు పిలిపించాడు అంటే, ఎందుకు పిలిచాడు అంటే, దేవుడు మనందరినీ పరిశుద్ధుల అగుటకై దేవుడు పిలిచాడంట. ఏమండి, ఇప్పుడు ఆయన దగ్గర మనం వచ్చామంటే ఎందుకు వచ్చామని చెప్పండి? పరిశుద్ధులు కావాలి. దేనిలో పరిశుద్ధత కావాలి? నాలుకలో పరిశుద్ధత, చూపులో పరిశుద్ధత, మాటలో పరిశుద్ధత, నడవడికలో పరిశుద్ధత, జీవితంలో పరిశుద్ధత. ఏమని మందిరంలో వచ్చినప్పుడు కాదు పరిశుద్ధత, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే నీవు ఎలా ఉండాలి చెప్పండి? పరిశుద్ధత. నీ పడకలో పరిశుద్ధత కనపడాలి, నీ జీవితంలో పరిశుద్ధత కనపడాలి, నీ గ్రామంలో నువ్వు పరిశుద్ధతగా ఉండాలి. నీవు ఎక్కడ వెళ్ళినా, ఏ ప్రాంతంలో వెళ్ళినా, ఎక్కడ నివసించినా నీ జీవితంలో ఏం కనపడాలి చెప్పండి? చెప్పండి, పరిశుద్ధత. చాలామంది పిల్లలని నేను చూస్తుంటానండి, ప్రభు నమ్మిన పిల్లలని. ఏమండి, మందిరానికి వస్తుంటారు, పాటలు పాడతారు. అయితే వాళ్ళ ఫేస్బుక్లో, వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో చూస్తే సినిమా పాటలు కనబడుతుంటాయి. నేను చాలా బాధపడుతుంటాను. నేను అలాంటి వారిని చూసి చాలా దుఃఖిస్తుంటాను. సినిమా పాటల మీద ఏమండి ఫోజులు ఇస్తూ, యాక్షన్లు చేస్తూ చూస్తుంటే నేను చాలా బాధపడుతుంటాను. పరిశుద్ధత ఎక్కడ ఉండాలి? కేవలం మందిరానికి వచ్చినప్పుడు కాదు. నువ్వు ఏదైతే ఫేస్బుక్ వాడుతున్నావో, యూట్యూబ్ ఏది వాడుతున్నావో అందులో పరిశుద్ధత కనపడాలి. బైబిల్ చెప్తుంది, హృదయం నిండింది ఏం చేస్తారని చెప్పండి? నోరు మాట్లాడుతుంది అని. ఇక్కడ గమనించండి, హృదయంలో నిండింది ఈ రోజుల్లో మొబైల్ చెప్తుంది. నీ హృదయంలో ఏముందో నీ మొబైల్ చెప్తుంది నువ్వు ఎలాంటి వాడువో అని. నీ హృదయంలో ఏముందో నీ మొబైలే చూపుతుంది, ఇలాంటి వాడు వీడు అని చెప్పి, ఇలాంటిది ఈమె అని చెప్పి. గమనించండి, ప్రభు చెప్తున్నాడు, నేను పిలిచింది మిమ్మల్ని పాపులు కావడానికి కాదు. మిమ్మల్ని నేను పిలిచింది మీరు పాపులుగా మారిపోవడానికి కాదు. నేను పిలిచింది మీరు పరిశుద్ధులుగా ఉండడానికి. చూశారా?